Hi guys, what's up? How are you? So this is PBR. Welcome back to Savi Studios. Welcome back అని ఎందుకు చెప్తున్నానంటే, మనం బిగ్ బాస్ వీడియోలో రివీల్ చేసుకోక ఒక 1 year అయిపోయింది కదా. Thank you so much. అంటే అప్పుడు చేసినటువంటి కొన్ని షార్ట్స్ చాలా బాగా రీచ్ వెళ్ళినాయి. I didn't expect around it's 50K to 1 lakh వెళ్ళినటువంటి షార్ట్స్ అండ్ ఇవి కూడా ఉన్నాయి. బట్ ఎనీవే, నేను ఏదో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నేను అద్భుతాలు చెప్తానని చెప్పను, కానీ నాదైన ఒక ప్రాక్టీస్ కోసం స్పీచ్ థెరపీ అనుకోండి, మెమరీ అనుకోండి, ఇంకోటి అనుకోండి, but where it comes to analysis, so for good friends and analyst and social media వేదికల్లో మాధ్యమాల్లో మాట్లాడేటువంటి ఫ్రెండ్స్కి రెగ్యులర్ రూమ్ డిస్కషన్స్ అంటే either it is Clubhouse or Twitter Spaces. So వాళ్ళకు కొన్ని పాయింట్స్ అవి చెప్పడం కోసం జనరల్గా ఈ వీడియో చేస్తుంటాను అండ్ నా సర్వీస్ మీడియాలో పెడుతూ ఉంటాను. బట్ ఎక్కువ లేట్ చేయకుండా పాయింట్కి వచ్చేస్తాను, ఎందుకంటే దాదాపు ఒక 2 గంటల పైన ఇది ఏర్పడినటువంటి ఎపిసోడ్ ఉంది. మేజర్గా బిగ్ బాస్ 9కి వచ్చే ఒక కొన్ని స్పెషాలిటీస్ ఏం చెప్పారు అంటే, అగ్ని పరీక్షకు సంబంధించి ఒక ఎపిసోడ్ రన్ చేస్తూ కామనర్స్ని మేము బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇస్తున్నామని, 1,00,000 మందిని ఆడిషన్ చేసాము, 30 మందినో 40 మందినో ఇక్కడికి పట్టుకొచ్చాము, దాంట్లో 15 మంది పార్టిసిపేట్ చేశారు, 13 మందిలో నుంచి 13 మంది వెళ్తారు అని మాట్లాడి ఎపిసోడ్కి వచ్చేసరికల్లే దాన్ని 5-6గురికి కుదించడం జరిగింది. సో ఎప్పుడూ కూడా తెలివిగా నెంబర్లు అవి చెప్పకుండా చాలా చాలా ప్లాన్డ్గా చాలా విధిగా చేస్తూ ఉన్నారు. బట్ బేసిక్ ఇష్యూ ఎక్కడొచ్చిందిరా అంటే నాకు అర్థమైనంత వరకు సెలబ్రిటీలు ముందే మాట్లాడుకోవటానా లేకపోతే సర్ప్రైజ్గా కొంతమంది తెద్దాం అనుకున్నారో ఏమో, వీళ్ళని హోల్డ్లో పెట్టి సెలబ్రిటీలు కన్ఫర్మేషన్ చేసిన తర్వాత ఈ కాంపిటీషన్ చేశారు. కానీ ఒకటి ఏంటంటే, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒకళ్ళు ఇద్దరితో పోలిస్తే ఈసారి ఎవరెవరు వచ్చారు, ఎంతమంది కామనర్స్ వచ్చారు, ఎంతమంది సెలబ్రిటీస్ వచ్చారు, these are the important. So ఇక్కడ వాళ్ళు 2.5 గంటలు చూపించారు కాబట్టి మనము 2.5 గంటలు అంటే I mean analysis explain point to point కాకుండా బేసిక్గా విషయాన్ని చూస్తే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పాయింట్స్ వైజ్గా చెప్పుకుంటూ వచ్చేస్తా. Also I note it down, ఎందుకంటే కొంతమంది పేర్లు సగం గుర్తుండవు, సగం కన్ఫ్యూజన్. అయితే వీళ్ళు ఎవరైతే సోకాళ్ళు కామనర్స్ అని ఉన్నారో, అంటే ఎక్కువ శాతం అంటే 80 to 90% చూస్తే వాళ్ళు పెద్ద కామనర్స్ ఏం కాదు. వాళ్ళు కూడా ఏమంటారు, ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్లో యూట్యూబ్ వీడియోలు చేసేవాళ్ళు, ఆర్ యాక్టర్ అవుదామని డాక్టర్ అనేటువంటి వాళ్ళు. సో ఇట్లాంటి వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, మరి రోడ్డు మీద పోయే అనామకులు, లేకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒక వెరీ ఓ టీచరు, లేకపోతే ఓ ఫైర్ మెన్, పోలీసు, ఇట్లేమీ కాదు వాళ్ళు. Those are not commoners. So but anyway, వాళ్ళకి ఉన్నటువంటి పర్స్పెక్టివ్ నాకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళు అగ్నిపరీక్ష ఎందుకు ఆడిచ్చారంటే, వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పుడు అందుకోవడానికి ఆ షూటింగ్ స్పేస్ పాజ్ అండ్ ఇది అందరికీ ఉండదు కాబట్టి ఆ ప్రిపరేషన్ టైం కోసము, అండ్ వాళ్ళ ప్రజెంటేషన్ స్కిల్స్, వాళ్ళ గేమింగ్ స్కిల్స్ ఇవన్నీ కూడా బ్రష్ అప్. అంటే లాస్ట్ టైం మీరు చూశారు కదా, కొంతమందిని పట్టుకొస్తే మరీ మబ్బుగాలని ఓకిజం బ్యాచ్ అందరినీ పట్టుకొస్తే బాగా తెలిసినోడేమో ముందు ముందు అర్థం చేసుకొని అలుగుపోయి ముందుకు వెళ్ళిపోయాడు, బాగా ఆడతాం అనుకున్నాడేమో బిస్కెట్ ఇచ్చాడు. సో వీళ్ళేమో కామన్ మ్యాన్కి ఏమీ తెలియని ఒక అనామకుడికే ఇవ్వాలి అని ఇస్తేనేమో మనోడేమో పోలీస్ కేసులు పెట్టుకొని చక్కగా రచ్చ రప్చిక్కులు చేసుకుంటూ వెళ్ళాడు. సో చాలా సందర్భాలు ఏమో ఓ పక్క అంటే గౌతమ్ లాంటి వాళ్ళని చూస్తే మళ్ళీ రెండు రెండు సార్లు పట్టుకొచ్చి, లేకపోతే అంతకుముందు అభిజిత్ లాంటి వాళ్ళకి ఇట్లా ఎందుకు ఇవ్వలేదని కొన్ని ఇష్యూస్. సో ఇలాంటి ఇష్యూస్ అన్ని ఫేస్ చేయడానికి చలోరా భయ్ మీరు ఏదైతే అడుగుతున్నారో ఈ సోకాల్ రివ్యూయర్లు వాళ్ళు మీ ప్రకారంగానే చేస్తాను, సెలబ్రిటీలని కామన్లీ కలిపారు అనిపించింది. ఎందుకంటే ప్యారలల్గా హిందీ స్టార్ట్ అయిపోయింది, కన్నడ స్టార్ట్ అయిపోయింది, అక్కడేమో రెగ్యులర్గా సెలబ్రిటీ బేస్డ్ ఈ హడావిడి నడుస్తుంది. So we have to check it out what's happening అనేది. సో ఎక్కువ సోదిలోకి వెళ్లకుండా చాలా సింపుల్గా వెళ్ళాలంటే రెండు రోజులు కళ్ళగంతలు కట్టి ఎంటర్ అయినటువంటి Nagarjuna గారు కొన్ని టాస్క్లు ఆడిచ్చారనమాట. మరి ఇన్ని ఖాళీ నుంచి స్పీచ్లు చెప్పిస్తున్నాం, ఈయనేమో మర్చిపోతున్నాడు, ప్రాంప్టర్ ఎక్కడో ఉంటే లుక్కులు ఎక్కడో పడుతున్నాయి, ఎన్నిసార్లు కట్ చేసుకోలేకపోతున్నాం అని. కాకపోతే ఆటలు కూడా కొద్దిగా జెన్యున్గా ఆడించండి. మరి అసలు జనాలు ఎర్రిపప్పలు చేసినట్టు ఎగ్జిబిషన్లో కొడతాం కదా, ఇట్లా కొట్టే మిషన్ ఏదో ఉంటుంది, దాన్ని కొడితే 500 వస్తే మీరు ఈ రూమ్లోకి ఎంటర్ అవ్వడానికి ఎంట్రీ దొరుకుతుందని చెప్పి Nagarjuna కొట్టాడు కాబట్టి 999, లేకపోతే ఒక ఎల్లో కలర్లో మీరు డాగర్ కత్తి సిరితే మీకు ఈ హాల్కో ఈ కిచెన్కో ఎంట్రీ చూపిస్తామని చెప్పి 9 షేపుల్లో గ్రాఫిక్స్లో ఇల్లు గుచ్చి పారేసేసి Nagarjuna ఇసిరాడని గ్రాఫిక్స్లో చూపించి ఏంట్రా ఏంట్రా మాకు దరిద్రం అన్నట్టు. అంటే ఫస్ట్ ఓపెనింగే మేము ఎంత మాయ చేస్తాం, ఎంత ఏమంటారు ఇన్క్యాపబిలిటీ ఆఫ్ డైరెక్షన్ ఒక పర్స్పెక్టివ్లో ఎట్లా చేస్తాం అనేటటువంటిది చాలా క్లియర్గా అనిపించింది. That's a basic thing. And when it comes to అట్లా అయిపోయిన తర్వాత టాప్ 13ని అగ్నిపరీక్ష నుంచి వచ్చినటువంటి వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసి మీరు బాగా ఆడారు, మీ జ్యూరీస్ కొన్ని ఎపిసోడ్ చూశాను, మీరేమిటి మీరేమిటి అంటూ చాలా తెలివిగా మనోడు ఒక్కొక్కళ్ళ పేర్లు చదువుతూ, అంటే నువ్వు ముసుగేసుకొని వచ్చావు కదా, నువ్వు దమ్మున్నటువంటి అమ్మాయి అన్నావు కదా, నువ్వు డాక్టర్ కదా, నువ్వు ఆర్మీ నుంచి వచ్చావు కదా అనేదో Nagarjuna కి ఏమో తెలిసినట్టు చెవుల్లో ఇన్స్ట్రక్షన్ ఇస్తుంటే అతి కష్టం మీద ఆయన పొగిడేసి, ఆయన చూడలే పెట్టలే, ఆయన బిజీలో పాపం ఆయన ఉన్నాడు, వీళ్ళ బిజీలో వీళ్ళు ఉన్నారు. బట్ ఎనీవే కష్టపడి వాళ్ళ నెంబర్స్ కూడా చెప్పుకొని అసలు అగ్నిపరీక్ష బ్లాక్ బస్టర్ అది ఇదని కొంత హడావిడి చేసుకుంటే చేశారు. బట్ ఎనీవే సో మధ్యలో ఈ గేమ్స్ అనేవి టపా టపా స్కిప్ చేసుకొని కష్టపడి కొన్ని ఎపిసోడ్లు మిస్ అయినా కూడా అగ్నిపరీక్షలో చూసే, అంటే ఇప్పుడు ఫైనల్ ఎవరు వచ్చారు అనేది చెప్పాలి అంటే వాళ్ళ గురించి నాకు తెలియాలి కదా, అరే మనోడు ఏ ఎపిసోడ్లో వచ్చాడు, ఏది గెలిచాడు అనే ఒక ఈ పర్స్పెక్టివ్ చెప్పడం చూడటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ నాకు. బట్ ఎనీవే సో మళ్ళీ లోతుల్లోకి వెళ్ళి అగ్నిపరీక్ష కూడా ఆ సోకాళ్ళు గొప్ప ఎపిసోడ్లకి మీకు చెప్పి నేనైతే బోర్ కొట్టి తలుచుకోలేదు. బట్ డ్యామ్ షూర్ ఈ వీడియో అయితే లెంత్గా ఉండిపోతుంది. అంటే ఎవరెవరు వచ్చారు ఫస్ట్ ఎపిసోడ్ కాబట్టి ఇంట్రడక్షన్, తర్వాత రేపట్లను మండే నామినేషన్స్ అవి ఉంటాయి.
ఫస్ట్ రాగానే మనకి సో కాల్డ్ ఈ కన్నడ పిచ్ అనేది ఉంటుంది కాబట్టి తనూజ అనే ఒక సీరియల్ ఆర్టిస్ట్ వీళ్ళ దాంట్లోనే నాన్ తెలుగు. సో ఈవిడ ఎలా ఈ సంస్థలోకి ఎంటర్ అయిందా అంటే మేడం గారు అన్నపూర్ణ స్కూల్లో యాక్టింగ్ చేసి అక్కడి నుంచి మా టీవీ రిఫరెన్స్లు, ఈపీఎల్ రిఫరెన్స్ల ద్వారా కొన్ని సీరియల్స్ చేసి, ఇటు Nagarjuna గారు స్కూల్ ప్రొడక్ట్, ఇటు మా ప్రొడక్ట్ కాబట్టి ఆవిడని తీసుకొని మొదటగా ఆవిడ్ని ప్రవేశపెట్టారు. సో ఈ సీరియల్ వాళ్ళని ఎక్కువ మంది అయ్యారని లాస్ట్ టైం మరి ఇష్యూ అయిందో ఏమో, నాకు తెలిసి ఈ ఒక్కసారి మాత్రం ఒకరిని తీసుకున్నారు. మరి పాత టైం బిస్కెట్ అయిందో కొత్త కాంట్రాక్ట్ తెలియదు కానీ మొత్తానికి ఏమనేది తోశారు. Then Vardhaman అంటే ఆశాశైలి, ఆశాశైలి అని ఒరిజినల్ పేరు వచ్చేసి ఫ్లోరా సైని అంట. పెద్ద ఎక్కువ రోజులు ఉండదేమో అనిపించింది, ఎందుకంటే అసలు తెలుగు మాట్లాడట్లేదు, ఏదో మన ఆదిత్య ఓం లాగా కొంత నా సెకండ్ ఇన్నింగ్స్ కష్టపడి చూపించాలని చేసిన ప్రయత్నంగా కనిపించింది కానీ దగ్గర పంపించేస్తారు. సో ఓవరాల్గా మేడం గారి లవ్ బిస్కెట్ అయింది. సో అయ్యగారు ఆ పెద్ద ఆయన ఎవడో ఆవులే నా కొడుకు ఎవడో ఆవిడని పాపం ఫిజికల్ అబ్యూస్ చేశారట. ఆ ఫొటోస్ చూపించారు, చాలా దారుణంగా ఫిజికల్ అబ్యూస్ చేశారు. సో మేబీ ఆ కుట్లో ఆ సర్జరీలో ఏమో కానీ మొహం మాత్రం చాలా మారిపోయింది. అసలు లక్ష పాప లక్ష పాప హీరోయిన్ అంటే అసలు మనకి గుర్తే లేదు, అంటే అంత రేంజ్ ఆఫ్ చేంజ్ ఓవర్ ఉంది ఆవిడలో. మేబీ ఏజ్ ఫ్యాక్టర్ కూడా అయి ఉండొచ్చు, గుర్తుపట్టలే. బట్ ఎనీవే ఒక నార్త్ ఇండియన్ స్టార్ సౌత్ సినిమాలు చేసి తెలుగు వాళ్ళ యొక్క ఆదర ప్రేమాభిమానాలు ఉన్నాయి కాబట్టి తెలుగు బిగ్ బాస్లో రావాలని ఒక పరితపంతో కష్టపడవచ్చు. పాపం ఆవిడ బాగానే కష్టపడ్డదని చెప్పాలి. Then back to వచ్చి, కానీ నాకు మధ్యలో నాకు కొన్ని యాడ్స్ చాలా ఎస్పెషల్లీ మా టీవీలో, అంటే బిగ్ బాస్ కోసం చేశారా లేకపోతే బిగ్ బాస్ ఆడియన్స్ ఎక్కువ ఉంటాయని వీళ్ళు అఫీషియల్ స్పాన్సర్స్ కాబట్టి వీళ్ళ ముఖాన కొన్ని చుట్ట చుట్టారనిపించింది. అంటే మధ్య మధ్యలో యాడ్స్ రాసుకుంటూ వచ్చాను కానీ యాడ్స్ నాకు 100% దరిద్రంగా గుర్తున్నాయి కాబట్టి డెఫినెట్లీ చెప్తా. అందులో ఒక యాడు, ఒక అమ్మాయి పీరియడ్స్ కోసం చాలా బాధపడుతూ ఉంటుంది. పీరియడ్స్ కోసం బాధపడి అది మూడ్ స్వింగ్స్ are లోపల జరిగేటటువంటి కొన్ని hormones based or whatever it, so అంత బాధ ఎక్స్ప్రెషన్ చూపించి ఈ పీరియడ్స్ నుంచి నొప్పి ఎలా తగ్గించుకోవాలి అని ఒక ఉపశమనం కోసం చూస్తూ ఉంటే సడన్గా రావు రమేష్ వచ్చి లైన్ డేట్స్ సిరప్, ఖర్జూరపు యొక్క సిరప్ 2 చెంచాలు తాగు, పీరియడ్స్లో నొప్పులు రావని చెప్తాడు. నాకు అసలు మబ్బులు ఇడిపోయినారే, ఏం మనుషులు రా, రావు రమేష్ పీరియడ్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఇప్పుడు ఖర్జూరం సిరప్పులు తాగేటటువంటి వాళ్ళు కాకపోతే ప్రపంచంలో పీరియడ్స్ వచ్చి పాప అమ్మాయిలందరికీ నొప్పులతోనే బాధపడుతున్నారు, లేకపోతే నొప్పులు వచ్చిన వాళ్ళకి ఖర్జూరం సిరప్ అది ఏమిటి, ఒక మెడికేషన్ ఏంట్రా అసలు? ఆ ఇంట్రడక్షన్ ఆ కల్పిత మీద బలవంతంగా చొప్పించేటటువంటి అసలే చాలా లో పర్సెంట్ సక్సెస్ రేషియోలో ఉన్న కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి సినిమా ఇండస్ట్రీ అధోగతిలో ఉంటే రెండు రెండు హౌజులు పెట్టి ఇంత ఖర్చు చేసి డబుల్ కాస్ట్ అంటే బిస్కెట్ అయిన సినిమాకు ఇంకో 200 కోట్లు ఎక్స్ట్రా పెట్టి ఈ మధ్య తారల డైరెక్టర్లు ఎలా పెంట చేశారో ఆ పర్స్పెక్టివ్లో చేస్తున్నట్టు దాంట్లో మీరేంట్రా అసలు ఆ దరిద్రం చూడలేకపోతున్నామంటే యాడ్స్ కూడా ఇంత దరిద్రంగా ఉంటాయా అనే ఒక సిచ్యువేషన్లోకి పట్టుకొచ్చారనిపించింది. ఇంకొక దరిద్రపు కొట్టే యాడ్ స్టిల్ నాకు గుర్తు.
బిర్యానీ ఒక చేత్తో కాదు రెండు చేతులతో తినాలి అని. అసలు సాఫ్ట్ డ్రింక్స్ అంటే చిన్నప్పుడు చెప్తారు కదా, ఐస్ వాటర్ మీద ఆయిల్ పోస్తేనే ఆగకుండా ఉంటుంది, రెండు చేతులతో బిర్యానీ తినాలని చెప్పి జగత్ బాబుని బెదిరిస్తూ షారుఖ్ ఖాన్ కుడి చేత్తో బిర్యానీ తింటూ ఎడం చేత్తో థమ్స్అప్ తాగుతాడు. నాకు అసలు మబ్బులు ఇడిపోయిన విషయం ఏంటంటే ఆ థమ్స్అప్ బాటిల్లో తాగరు, జగ్గులు పట్టుకొని బీర్లు తాగుతున్నట్టు తాగుతుంటారు. జగత్ బాబు షారుఖ్ ఖాన్ థమ్స్అప్ తాగుతుంటారు బిర్యానీ. అంటే Hyderabad based Telugu based Bigg Boss sponsor చేస్తున్నాం కాబట్టి బిర్యానీని బలవంతంగా చొప్పించి ఇప్పుడు కాంట్రాక్ట్లో ఎవరున్నారా అని చెప్పి బలవంతంగా ఈయన కూడా ఓటీటీలో ఈ మధ్య ఒక షో చేసుకొని సక్సెస్ అవుతున్నాడు. అఫ్కోర్స్ పక్క ఛానల్ అయినా అలాంటి పాపులారిటీని కూడా మేము ఇటు పక్క గుంజుతామని జగత్బాబుని పెట్టారా? జగత్బాబుకి షారుఖ్ ఖాన్కి లింక్ ఏంటి అసలు? యాడ్ బిర్యానీతో పాటు బీర్లు తాగుతున్నట్టుగా థమ్స్అప్ యాడ్ ఏమిటి? అది 440 సార్లు ఎందుకు వేశారనేది అసలు స్టిల్ $1 మిలియన్ క్వశ్చన్. ఇంకో యాడ్ కూడా ఉంది, దాంట్లో కూడా వస్తా. బట్ ఇట్లా వచ్చేసిన తర్వాత ఫిల్మ్ స్టార్ వచ్చేసింది. ఇక రెగ్యులర్ టాస్క్లే అబ్బా, మరి పాయింట్ టు పాయింట్ అంటే ఆయన ఉంటారు కదా, ఆయన పేరెంట్ బిగ్ బాస్ నుంచి వచ్చారు, ఆది గారైనా ఒక ఛానల్ పెట్టుకుంటారు, రోజు చెప్తుంటాడు ఆయన, ఇది వచ్చింది ఫ్రెండ్స్, అది వచ్చింది ఫ్రెండ్స్, అది వచ్చింది ఫ్రెండ్స్, ఇది వచ్చింది ఫ్రెండ్స్, ఇట్లా చెప్పుకుంటూ పోతే మీరు ఎపిసోడ్ చూడొచ్చు కదా. నా వీడియో ఎందుకు చూడాలి? ఎపిసోడ్ చూసిన వాళ్ళకి వ్యాలిడ్ పాయింట్ కరెక్టే ఉండాలి, ఎపిసోడ్ చూడని వాడికి ఓవరాల్గా ఏం జరిగిందని చెప్పేటట్టు ఉండాలి. That's why I'm making this video, that's how my presentation should be. So మర్చిపోకుండా, అంటే కొత్త వాళ్ళ పేర్లు మర్చిపోకుండా మనం రాసుకుంటున్నాం కానీ మరి పాయింట్ టు పాయింట్ ఎవడెవడు ఎవడికి బట్టలు ఉతికే టాస్క్ ఇచ్చాడు, ఎవడెవడు ఎవడికి ఎందుకు ఇచ్చాడు ఏసీ. ఇక్కడ నేను ఏమనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, వీడు ఎందుకు ఇచ్చుంటాడంటే నేను బొక్కలో అనాలిసిస్ అయితే చేయదలుచుకోలేదు. ఎందుకంటే కష్టపడుతుంది వాళ్ళు, పాపం చేస్తుంది వాళ్ళు, ఇలా చేసుంటే బాగుండేది అని ప్రిడిక్షన్ చేయడం అనేది చాలా సులువైనటువంటి మార్గమే. కానీ దానివల్ల ఎవరికేం వచ్చిందిరా అంటే ఇక్కడ కూర్చొని బా టెండూల్కర్ అట్లా సిక్స్ కొట్టాలి మామ, ఈ బ్యాట్ని ఈ బాల్ని వదిలేశాడు, ఈ సోది మాత్రం నేను చెప్పదలుచుకోలేదు. That's one more I want to share. So చీకటి కూడా పడిపోతుంది, లైట్ కూడా పోతుంది కాబట్టి ఇమ్మీడియట్గా కమ్ బ్యాక్ టు the టకటక. సో ఇందులో ముఖ్యంగా ఆశాశైలి వర్ధమాన్ అంటే వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ మిలిటరీ నుంచి కామనర్స్ నుంచి సెలెక్ట్ అయి ఉన్నాడు. తన గేమ్ ఆల్రెడీ మీకు దాంట్లో ఉంటుంది, చూసుకోవచ్చు. తర్వాత ఫిలిం సార్కి బాత్రూమ్ స్టోరీ వేసిన తర్వాత Emmanuel, one comedian Emmanuel, you know very well. ఇక్కడ మా టీవీతో ఉన్న ఇంకొక దరిద్రం ఏంట్రా అంటే, మా టీవీ అనకూడదు, మా యాజమాన్యం లేదా ఈ సో కాల్డ్ మా, వీళ్ళు ఏమి క్రియేట్ చేయరు, వీళ్ళ జీవితంలో షోస్ ఉండవు, వీళ్ళకున్న ఏకైక షో చేసేమోగాడు ఆ సో కాల్డ్ ఓంకారు. వేరే వాళ్ళు ఎవరన్నా షో చేసి ఏమన్నా హిట్ అవుతే ఆర్టిస్టులు మేము తొందర పట్టుకొస్తాం అనమాట. వేరే సీరియల్ ఎవరన్నా పాపులర్ ఉంటే వాళ్ళని పట్టుకొస్తాం అనమాట. పట్టుకొచ్చి మేమేదో ఉద్ధరించినట్టు బిల్డప్ ఇస్తాం, వాళ్ళని బిగ్ బాస్ పేరుతో బిస్కెట్ చేసి పంపిస్తారు. ప్రతిసారి జరుగుతుంది. సో వీళ్ళకి ఒక కమెడియన్ కావాలి కాబట్టి ఆ జబర్దస్త్ టీం తప్ప ఇంకో దిక్కు లేదు, పాపం వాళ్ళ నుంచి పట్టుకొస్తారు. పాపం వాళ్ళు కూడా ఏదో వేరే ఛానల్ అదిరిందో ఇంకోటో ఛానల్ వెళ్తే, సో అట్లా ఇమాన్యుల్ పట్టుకో. ఇమాన్యుల్కి STARMAA సంబంధం ఏంట్రా? లేదు. పోనీ కామర్స్ కేటగిరీలో వేసారా? లేదు. పోనీ బయట వాడికి ఏమన్నా మీరు ఉద్ధరించి ఉరికిస్తారా అంటే అది లేదు. So I don't know why. అంటే ఒక కామనర్ ఉండాలి, ఒక కమెడియన్ ఉండాలి, ఒక సెలబ్రిటీ ఉండాలి, ఒక కొట్లాట పెట్టే బ్యాచ్ ఉండాలి అని. కొట్లాట పెట్టే బ్యాచ్ అని ఎందుకు అంటున్నారంటే, మన జానీ మాస్టర్ ఇష్యూ ఏదైతే ఉందో అది శేఖర్ బాషా లాంటి వాళ్ళు కానీ మిగతా లాంటి వాళ్ళు కానీ ఆ అమ్మాయిది ఎంత తప్పు ఉంది, ఆ అమ్మాయి చేసినటువంటి తప్పు వల్ల జానీ మాస్టర్కి పుష్పకు వచ్చినటువంటి నేషనల్ అవార్డు కానీ, బయట ఉన్నటువంటి పేరు కానీ, ముఖ్యంగా యూనియన్లో తను ఎత్తినటువంటి సమస్యలు కానీ, ఒక పర్సనల్ విషయాన్ని పొలిటికల్ గ్రడ్జ్ తోటి వేరే వేరే యూనియన్ సపోర్ట్ తోటి పెంట చేస్తే, అలాంటి పెంట చేసినటువంటి వాళ్ళు ముక్కు మొహం తెలియక బిగ్ బాస్ తీసుకొచ్చి ఆ మాస్టర్ని తీసుకు ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. ఆవిడ మాస్టర్ని కూడా I don't think so. ఎందుకంటే యానీ మాస్టర్ లాంటి గొప్ప వ్యక్తులను చూసిన తర్వాత, యానీ మాస్టర్ గారు లాంటి వాళ్ళని ఆ బిగ్ బాస్ షోలో చూసిన తర్వాత, సో ఇలాంటి వాళ్ళని మాస్టర్ అనే ఒక పేరు మీద, అంటే బాబా భాస్కర్ లాంటి వాళ్ళు, Nataraj even though somehow done a good job choreography industry నుంచి ఎవరు దొరకనట్టు ఈ అమ్మాయిని శ్రేష్ఠ అనుకుంటా పట్టుకొచ్చారు. ఎందుకో నాకు చక్క పేరు ఆ Shreshta Varma. So I don't know, అది నాకు అర్థం కాలేదు. బట్ ఎనీవే, ఒక పక్క ఆడియన్స్ ఓటు ప్రకారంగానే మేము కామనర్స్ తీసుకున్నాము ఈ 13 మందిలో అని చెప్పి, 13 మందిలో 8 6 ఎంతమంది అని కూడా నెంబర్ కూడా చెప్పకుండా చివరికి 5 6 అని ఫిక్స్ చేసి, దాంట్లో బిందు వచ్చి జ్యూరీ క్యాడరీ తరఫున బిందు వచ్చి డైరెక్ట్గా ఒకళ్ళని సెలెక్ట్ చేసింది. సో బిందు వచ్చిందో సెలెక్ట్ చేసిందో తెలియదు. బట్ ఎనీవే, హృదయ మానవ్ అని ఎవరైతే ఇంతకు ముందు ఉండి ముసుగు మనిషి ఒక ప్రోమోతో అగ్ని పరీక్షతో పాపులర్ అయ్యాడో అతని పేరు. సో యాక్చువల్గా ఆయన హరీష్ గారు అనుకుంటా. సో తను తీసిన జర్నీ అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ హృదయ మానవ్ అనేటటువంటి ఒక కామనర్ని బిందు మాధవి డైరెక్ట్గా సెలెక్ట్ చేసింది. తర్వాత నాకు మంచిగా అనిపించింది ఏంటి అంటే, my one of the good friend తెలిసినటువంటి వ్యక్తి బయట కలిసిన ముఖ పరిచయం, అంటే మాకు జరిగినటువంటి కొన్ని ఈవెంట్లు, జమినీ ఉగాది పురస్కారాలు లాంటి, లేకపోతే సంగీత మహాయుద్ధం లాంటి ఇట్లాంటి జమినీ బేస్డ్ షోస్కి నేను డైరెక్షన్ చేస్తున్నప్పుడు, అండ్ మంజులా నాయుడు గారి దగ్గర సీరియల్ డిపార్ట్మెంట్లో కూడా ఉన్నప్పుడు కో ఆర్టిస్ట్గా పరిచయమైనటువంటి భరణి విలన్ వేషాలు వేస్తాడు. Is really good at heart. So very నాకు పర్సనల్గా కూడా మంచి పరిచయం ఉంది. సో అతను కనిపించడం నాకు చాలా మంచిగా అనిపించింది. అయితే భరణి తీసుకొచ్చినటువంటి ఒక ఆబ్జెక్ట్ లోపలికి తీసుకెళ్ళటానికి వీలు లేదు అని చెప్పటం, నేను ఆ ఆబ్జెక్ట్ ఏంటని రివీల్ చేయనని ఒక సస్పెన్స్ ఇచ్చేయటం, సో వీటన్నిటి వల్ల ఏం జరిగిందంటే భరణిని బిగ్ బాస్లో అవసరం లేదు బాసు, మేము చెప్పినట్టు వినాలంటే భరణి అయితే నాకు అక్కర్లేదండి, నేను అడిగింది కేవలం ఒక ఆబ్జెక్ట్, సో దాన్ని మాత్రం లోపల తీసుకెళ్తా అని వెనక్కి వెళ్ళిపోయాడు. సో ఈ వెళ్ళిపోయే క్రమంలో చెప్పాం కదా ఏదన్నా జరగచ్చు అని ఒక చిన్న ట్విస్ట్ లాగా బిస్కెట్ వేసి రీతు చౌదరి వచ్చింది. 1+1 ఆఫర్ అనుకుంటా. ఇమాన్యుయల్ మధ్య కాలంలో సుధీర్ అండ్ ఆమె పేరేంటి, రేష్మి, లవ్ ట్రాక్ లాగా ఇమాన్యుయల్తో ఒక లవ్ ట్రాక్ నడిపి తర్వాత కొద్దిగా సీరియస్ అవుతుంది, ఎటో పోతుంది అని ఒక డౌట్ వచ్చిన తర్వాత ఒక అమ్మాయిని పట్టుకొచ్చారు. ఆ అమ్మాయి is Ritu. నేను రీతు అని లైఫ్ లాంగ్ పిలవదలుచుకున్నా. దీంతో రెండు అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఒకటి, దివ్య అనే ఒక పేరు ఈ ఇరిటేషన్గా మాట్లాడినప్పుడు దివ్యమైనటువంటి పేరు నీకు ఎందుకమ్మా అని మనోడు చెప్పాక కూడా నాకు చాలా చిరాకు సార్ అని పేరు మార్చుకొని, అంటే అది అందరికీ ఉంటుంది కదా, అన్నీ చేస్తాం కదా అని మార్చుకొని రీతు అని పేరు మార్చుకుంది. ఓకే, కులంతో కింద పెట్టుకుంది. ఆ తల్లిదండ్రులటువంటి పేరా సర్టిఫికేట్ పేరా అలా పెట్టుంటే that's okay, వీళ్ళ ప్రమేయం లేదు. నీ అంతటా నువ్వు పేరు మార్చుకున్నప్పుడు చౌదరి అని ఒక ట్యాగ్ లైన్ తోటి ఇండస్ట్రీలో what you want to prove అంటే రికమెండేషన్ చేద్దాం అనుకున్నావు, నువ్వు పేరు మార్చుకున్నావు. పేరు మార్చుకున్నప్పుడు అంటే నీ ఐడెంటిటీ, నీ సర్టిఫికేట్ పేరు, నీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో ఉన్న పేరు, ఇంట్లో వాళ్ళ పేరు అక్కర్లేనప్పుడు కులం పేరు ఎందుకు కావాలి నీకు? నాకు అది అర్థం కాల. సో నువ్వు ఏదైతే కాజ్ చెప్తున్నావో మళ్ళీ ఆ తప్పుని, ఆ కాజ్ని, మరి 330 మంది ఉంటారు కదా చౌదరీలు, లక్షల మంది ఉంటారు కదా చౌదరీలు, మరి అది ఎందుకు కామన్ ఎందుకు అవ్వలేదు? సో అది నాకు అర్థం కాలే. సో ఈ ఈ జాడ్యం ఏదైతే ఉందో, లిటరలీ ఈ పెచ్చ ఏదైతే ఉందో అది కొద్దిగా తగ్గించుకొని పబ్లిసైజ్డ్ ఉన్న పేర్లలో కూడా పెట్టుకోవటంలో అర్థం లేదు. ఎందుకంటే జనాలేమో కులరహిత సమాజాన్ని చూడాలి, కులాల తోకలు అంటించుకోకూడదు, పేర్లలో చెరిపేయండి, మేము ఓపెన్ కేటగిరీ అని ఇన్ని ప్రవచనాలు, ఇన్ని మాటలు, ఇన్ని షోస్ మాట్లాడుతూ వాంటెడ్లీ తగిలించుకున్న పేరు జనాలకి చూపిస్తున్నావంటే, అంటే నువ్వు నీ కమ్యూనిటీని సపోర్ట్ చేయండి, రిప్రజెంటేషన్ చేయడానికి వచ్చావా, లేకపోతే ఆ కమ్యూనిటీలో ఎక్కువ మంది ఉంటే నాకు అవకాశాలు ఇస్తారని వచ్చావా? I don't know the behaviour of Ritu. నాకు బయట కూడా ఆవిడ పెద్ద అద్భుతమైన పెర్ఫార్మర్ అని నేనైతే అనుకోవట్లేదు. అంటే కంపారిటివ్లీ ఆవిడతో పోలిస్తే చాలా మంది చాలా బాగా చేశారు. బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళలోనే చూస్తే చాలా బాగా చేసిన వాళ్ళు ఉన్నారు. But that's okay, that's my personal thing, let it be. So that was my take. And cut చేస్తే డీమాన్ పవన్ వచ్చాడు. డీమాన్ పవన్ కన్నా ముందు అది ఓవరాల్గా ఒక లాకెట్ చూపించడం వరకు ఒప్పుకున్నటువంటి భరణి, అదేమి ఆడపిల్లలు జ్యువెలరీతో ఎలా లోపలికైతే వెళ్తారో సో ఆ గొలుసు లాకెట్ భరణికి ఎందుకు అంత ఇంపార్టెంట్ అనేటటువంటిది తర్వాత నేను లోపల చెప్తాను ఒక అంగీకారంతో, మ్యూచువల్ అంగీకారంతో ఎండ్ ఆఫ్ the day మళ్ళీ భరణి ఓపెన్ చేయడం జరిగింది. సో అట్లా వచ్చిన తర్వాత సెలబ్స్లో కొంతమంది బాగా వర్కౌట్ అయ్యారనే చెప్పాలి. అంటే బేసిక్గా ఏంటి అంటే వర్ధమాన నటులను ఎత్తుకొచ్చేటటువంటి కాన్సెప్ట్ కాకుండా కొంత పాపులర్ ఆర్టిస్ట్లను కూడా, సో అట్లాగా మళ్ళీ మనకి నాకు భరణి తర్వాత వావ్ ఫ్యాక్టర్ అనిపించినటువంటి లోకల్ సింగర్ రాము రాఠ్, అద్దాల మేడలున్నాయే రాను రాను ముంబైకి, 516 మిలియన్ల వ్యూస్ ఉన్నటువంటి రాము రాథోడ్ జెన్యున్ సింగర్. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కాదు, బాగా పాపులారిటీ అయ్యి తన ఎక్కడ చూసినా తన ఇంటర్వ్యూలో తన పాట వినిపించి, అంటే ఒక ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈవెంట్లో కూడా ఒక అఫీషియల్ సాంగ్ తెలంగాణ ఫోక్ యొక్క రికగ్నేషన్కి ఈ మధ్య కాలంలో వచ్చిన సందర్భంగా రాము రాథోడ్ లాంటి వాడు కూడా బిగ్ బాస్లోకి రావడం వెల్ అండ్ గుడ్. Then తర్వాత సుమన్ శెట్టి, మన 20 ఏళ్ల ప్రస్థానం, తన బ్యాక్ స్టోరీ కూడా బాగుంది. Then తర్వాత కామనర్గా వచ్చినటువంటి శ్రేయ. సో ప్రాబ్లం అంతా ఎక్కడ వచ్చిందంటే, అంటే ఇప్పుడు శ్రేయ లాంటి వాళ్ళు డాక్టర్ అయ్యి యాక్టర్ అవుదాము, లేకపోతే డెమన్ పవన్ లాంటి వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. అండ్ ఇప్పుడు మనకి ఆశా శైలి ఏదైతే ఒక ఇష్యూ తోటి చెప్పిందో, ఇక్కడ కూడా ఇంకొక ఆవిడని పట్టుకొచ్చారు. ఆవిడ పేరేంటి, I mean Bujjigadu fame Sanjana. బా నాకు పేరు కూడా గుర్తులేదు. ఈమెని హీరోయిన్ అని ఇంట్రడ్యూస్ చేశారు. మరి త్రిష ఎవరు? బుజ్జిగాడు సినిమాలో ప్రభాస్ త్రిష సినిమా అనుకున్నానే, హీరోయిన్ ఎవరు? ఏమో చెల్లి క్యారెక్టర్గా చేసి ఏదో కొన్నాళ్ళు తిరుగుతున్నందుకు, ఆ తర్వాత పూరి జగన్నాథ్ ప్రభాస్ పక్కన చేయడానికి 50 ఏళ్ళు అయినందుకు, ఈవిడకి ఏదో ఒక కేసు ఏదో అయిందంట. సో పిల్లల్ని 2020లో కేసు అయ్యి నేను చాలా జెన్యున్ అని చెప్పడము, 20 తర్వాత పిల్లల్ని ఒక బాబు ఒక పాప గంటల్లో బిజీ అయిపోయి ఈవిడికి ఏదో అవకాశం ఇచ్చారు. సో ఈవిడ కూడా అంత. కానీ ఇప్పుడు తెలుగు చాలా బాగా మాట్లాడింది అబ్బా, తెలుగు ఆడియన్స్తో టచ్తో ఉన్నట్టుంది. The presentation act అంటే కంపేర్ టు ఆశా సైని వాళ్ళతో పోలిస్తే కొన్నాళ్ళు సర్వైవ్ అయ్యే ఒక ఇది కనిపిస్తోంది. బట్ ఎనీవే, సో అట్లా వెళ్ళిన తర్వాత మళ్ళీ 5 కామనర్స్ అయిపోయారు అని మాట్లాడేసి, అంటే డాక్టర్ తోటి వెళ్ళిపోయిన తర్వాత సో ఇట్లా కొన్ని మాట్లాడేసుకున్నారు వీళ్ళు, కొన్ని ఇది చేశారు. ఇంకెవరు ఇప్పుడు స్పెషల్ కేటగిరీ ఒక రిక్వెస్ట్ సార్, అమ్మాయిలు అడిగితే కాదనరు Nagarjuna గారు అని ఒక సోకాల్డ్ మన్మధుడు so called black mail biscuit ఏదో వేసి మన మేడం గారు శ్రీముఖి గారు వచ్చింది. మరి అయితే ఇప్పుడు ఆడియన్స్ ఓట్ల ప్రకారంగా ముగ్గురట, జ్యూరీ ప్రకారంగా ఇద్దరట, మరి మూడో అభిజిత్ ఏం చేశాడు? మళ్ళీ దాన్ని కూడా ఒక పులిహార కలిపి లాస్ట్లో శ్రీముఖి వచ్చి క్లోజ్ అయిపోతున్నటువంటి హౌస్కి ఇంకొక కామనర్ మర్యాద మనీష్. సో నువ్వేంట్రా బాబు ఇంట్రడక్షన్లో కూడా ఏమిట్రా అంటే మర్యాద అనేది ఇంటి పేరు అయి ఉంటుంది, అంటే మర్యాద సమాజానికి మానవత్వం ఉన్నటువంటి మనీష్ అని నాకు మనోడు చెప్పాడు. సేమ్ అట్లనే సో కాల్డ్ కొంత కాంప్లికేటెడ్ క్యారెక్టర్ అయిన మానవ హృదయ అనేటటువంటి వాడేమో రాముడు సీతలాగా వాళ్ళెవడి పేరు చెప్పాడబ్బా, some Harish, I didn't remember. So but anyway, so left to right concept ఏదో పట్టుకొచ్చాడు. అందరి ముసుగులు తీస్తా అంటాడు. సో ముసుగు వేసుకున్నారు అందరు అంటాడు, అందరు ముసుగులు తీయటం నా పని అంటాడు. మరి ఇన్నాళ్ళు నువ్వు ముందుకి ముసుగెందుకు వేసుకుని వచ్చి హృదయ మానవ అంటే క్లారిటీ లేదు. బట్ ఎనీవే కొంతమంది ఏమో వర్కౌట్ అయ్యేటట్టుగా ఉంది. ముఖ్యంగా ఆ దుమ్ము ఎవరైతే సో కాల్డ్ ఉందో ఆ మాట్లాడినటువంటి క్రింజ్ దీంతో అంటే నవదీప్ వచ్చి సేవ్ చేశాడు. సో అలాంటి వాళ్ళు కూడా కొంత ప్రభావం చూపిస్తారు. అంటే డ్రామా అయితే బాగా ఉండబోతుందని అర్థమైంది, కానీ సెలబ్రిటీ సెలక్షన్ ఆఫ్ కొద్దిగా బాగుంటే బాగుండేది అనిపించింది నాకు. ఎందుకంటే అంటే మరి ఆ అగ్నిపరీక్ష చూడటం వల్ల ఏమో కొంతమంది క్యాండిడేట్స్ పదే పదే చూసినప్పుడు ఈ సోకాళ్ళు గొప్ప తారల్ని కూడా, సహజ నటుల్ని కూడా మనం అద్భుతంగా సహజంగా చేస్తాడంటాం, ఆ చేసే క్లీషే యాక్టింగ్కి సహజ నటుడు అని పేరు పెట్టుకున్నట్టు, లేకపోతే ఈ కోలమొహం ఎండిపోయిన ముఖం గాళ్ళు అంటే నాలాంటి వాడిని కూడా 10 సార్లు మీరు చూసి అరే వీడు హీరో మెటీరియల్ రా బై PBR అని ఎట్లయితే అనుకుంటారో, 10 సార్లు ఆ మాటలు విని లేకపోతే వీడియోలు ఎలా ఉంటాయో అలా చూడటం వల్ల కామనర్లో కొంత డిఫరెంట్ సైకలాజికల్ ఫినామినా ఉన్నటువంటి ఇష్యూస్, లేకపోతే different presentation, different mind set ఉన్నటువంటి వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ సెలబ్రిటీస్లో పెద్ద అంటే ఇతను రియల్ లైఫ్లో ఏంటి, లేకపోతే ఇతను ఏదైతే ఇది చేస్తూ ఉంటాడో అతను ఏంటి అనేటటువంటిది ఒక అదైతే ఏం కనిపించలేదు. అంటే ఏదో కాంట్రాక్ట్ ఉంది, తక్కువ డబ్బులకు వస్తారు, అంటే మాకు అవకాశం ఇవ్వటమే ఎక్కువ అండి, we want to go back with, అంటే ఆదిత్య ఓం లాగా we want to come back with again ఆ సీరియల్ సినిమాను, మాకు కూడా 90s పడకపోదా, 90s kids లాగా మేము కూడా మళ్ళీ పాపులర్ అవ్వకపోవా, మేము కూడా తల్లిదండ్రులు అక్క వేషాలు అత్త వేషాలు వేయకపోవా అని ఒక దాంతో అడుక్కొని ఆ ఈపీల్ని మేనేజ్మెంట్ని బెంజాయ్ లాంటి వాళ్ళు బాంబే సర్కిల్లో ఇంచి మేము కొన్నాళ్ళు తెలుగులో కనిపించింది కాబట్టి పనికొస్తుందా అని ఒక అంటే రౌండ్ టేబుల్ సమావేశాల మీద కార్పొరేట్ సమావేశాల్లో పట్టుకొచ్చిన క్యాండిడేట్లే కానీ సెలబ్రిటీస్ సంబంధించి ఓ వావ్ ఫ్యాక్టరు లేకపోతే ఇదైతే కాదు. బట్ సెలబ్రిటీ పేరుతో జెన్యున్ గా కొంతమందిని తీసుకోవడం నచ్చింది నాకు, లైక్ భరణి కానీ ఆర్ రాము రాథోడ్ కానీ, I love those two. ఎందుకంటే వాళ్ళ వర్క్ రీసెంట్ గా నిజంగా జనాలకు నచ్చింది. ఇప్పుడు అవుట్ ఆఫ్ the blue ఉన్న సుమన్ శెట్టి మీరు ఎందుకు అవకాశం ఇస్తున్నారు? అవుట్ ఆఫ్ the blue ఉన్న ఎందుకంటే వాళ్ళ క్యారమాన్లు గీరమాన్లు బాగానే అమ్ముతూ బిజినెస్ చేస్తూ సెటిలే ఉన్నారు కదా. సో ఐషా సైనికి అవుట్ ఆఫ్ the blue ఎందుకు తీసుకొస్తున్నారు, ఆ సంజనాకి ఎందుకు తీసుకొచ్చిస్తున్నారు, వాళ్ళ సెలబ్రిటీలను మీరు మా మీద ఎందుకు రుత్తున్నారు అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్. బట్ ఎంతకన్నా ఎక్కువసేపు మాట్లాడితే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సో 2 గంటల 45 నిమిషాల వీడియోని 24 నిమిషాలను ఎక్స్ప్లెయిన్ చేసి, సో రేపటి నుంచి కుదిరితే మంచి వీడియో ఇస్తాను, క్రిస్పీగా ఇస్తాను. Then back to practical అప్రోచ్లోకి వస్తే సావీస్ తెలుగు, సావీస్ మీడియా రెండు ఉన్నాయి. ఎప్పట్లాగే వీకెండ్ అంటే ఇప్పుడు నా ఎడిటింగ్ టీం మిగతా టీం లేదు, నేను వేరే ప్రాజెక్ట్లో యూనివర్సిటీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను కాబట్టి I hope daily Savis మీడియాకి ఇవ్వడానికి ట్రై చేస్తాను. సావీస్ తెలుగు ఉంటే వీకెండ్ ఎపిసోడ్ ట్రై చేస్తాను, ఎందుకంటే దానికి పెద్ద రీచ్ ఏం లేదు, మానిటేషన్ కూడా ఏమీ లేదు. సో రీచ్ మానిటేషన్ దీనికే ఉన్నాయి కాబట్టి సావీస్ మీడియాకి వీకెండ్ అండ్ వీక్ డేస్ రెండు చేస్తాను. సో లాస్ట్ ఇయర్ లాగా కాకుండా అన్ని వీడియోలు ఇలా సెల్ఫీ రూపంలోనే ఉంటాయి. కుదిరితే మరిన్ని అప్డేట్స్ తోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much. This is PBR signing off, reporting first episode BB9. Yeah, tomorrow game starts. From tomorrow daily episodes, daily videos goes on Savis Media. Thank you so much. Bye bye.